Hello aspirants, welcome to the daily current affairs by CivicCentre IAS. ఈ వీడియోలో స్టేట్ పిఎస్సీలకు సంబంధించిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అంశాల గురించి తెలుసుకోబోతున్నాం. ఇక్కడ కనిపించే ఆర్టికల్స్ గురించి ఇవాల్టి వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇందులో మొదటి ఆర్టికల్ విషయానికి వస్తే, ప్రస్తుత ఆర్థిక సంవత్సరం అక్టోబర్ డిసెంబర్లో దేశ వృద్ధి రేటు అనేది 6.2%కే పరిమితమైంది. వ్యవసాయం మినహా గనులు, తయారీ, ఇతర రంగాలు పెద్దగా రాణించకపోవడం ఇందుకు నేపథ్యం. 2023-24 అక్టోబర్ డిసెంబర్లో GDP వృద్ధి అనేది 9.5% కావడం గమనార్హం. అయితే ప్రస్తుత ఆర్థిక సంవత్సరం జూలై సెప్టెంబర్ నాటి 5.6%తో పోలిస్తే మాత్రం ఈసారి మెరుగైంది. సమీక్షా త్రైమాసికంలో GDP వృద్ధి అనేది 6.3% కావచ్చనే అంచనాలు వెలువడినా అంతకన్నా స్వల్పంగా తగ్గడం జరిగింది. ఈ ఆర్టికల్లో భాగంగా అసలు స్థూల దేశీయోత్పత్తి అంటే ఏంటి, జీడిపిలో ఉన్నటువంటి కీలక అంశాలు ఏ విధంగా ఉంటాయి, దీని తర్వాత జీడిపితో ముడిపడినటువంటి ఆర్థిక దశలు అనేవి ఏవి, దీని తర్వాత GDP రకాలు అనేవి ఈ ఆర్టికల్లో భాగంగా తెలుసుకోబోతున్నాం. స్థూల దేశీయోత్పత్తి, గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్. GDP అనేది ఒక నిర్దిష్ట కాలంలో సాధారణంగా ఒక సంవత్సరంలో ఒక దేశంలో ఉత్పత్తి చేయబడిన అన్ని తుది వస్తువులు మరియు సేవల ద్రవ్య విలువనే స్థూల దేశీయోత్పత్తిగా కొలుస్తాం. ఇది ఒక దేశం యొక్క ఆర్థిక ఉత్పత్తిని కొలుస్తూ ఆర్థిక ఆరోగ్యానికి కీలక సూచికగా వ్యవహరిస్తూ ఉంటుంది. దీని తర్వాత జీడిపిలో ఉన్నటువంటి కీలక అంశాలు కనుక చూసుకున్నట్లయితే ఇందులో మనకి మార్కెట్ ధరలు, ఇవి జీడిపిని మార్కెట్ ధరల వద్ద పోలిక కోసం బేస్ ఇయర్ను ఉపయోగించి దీన్ని లెక్కించడం జరుగుతుంది. దీని తర్వాత వృద్ధి రేటు, GDP వృద్ధి రేటు అనేది వివిధ త్రైమాసికాలు లేదా సంవత్సరాల మధ్య జీడిపిని పోల్చడం ద్వారా ఆర్థిక వృద్ధిని కొలుస్తూ ఉంటుంది. దీని తర్వాత జీడిపితోటి ముడిపడినటువంటి ఆర్థిక దశలు గనక చూసుకున్నట్లయితే ఇందులో మనకి సానుకూల వృద్ధి, ఇది ఆర్థిక విస్తరణను సూచిస్తూ ఉద్యోగాల కల్పన మరియు ఆదాయ వృద్ధికి దారితీస్తూ ఉంటుంది. రెండవది ప్రతికూల వృద్ధి, ఇందులో మాంద్యం సంకేతాలను సూచిస్తూ ఇక్కడ వ్యాపారాలు పెట్టుబడులను ఆలస్యం చేస్తూ ఉద్యోగాలు అనేవి తగ్గుతూ ఉంటాయి. తద్వారా వినియోగదారుల వ్యయం అనేది తగ్గిపోతూ ఉంటుంది. దీని తర్వాత వ్యాపార చక్ర దశలు గనక చూసుకున్నట్లయితే ఇందులో గరిష్ట, సంకోచం, ద్రోణి మరియు విస్తరణ GDP వృద్ధి రేటును ఇవి ప్రభావితం చేస్తూ ఉంటాయి. ఇప్పుడు GDP రకాలు గనక చూసుకున్నట్లయితే ఇందులో మనకి రెండు రకాలు ఉంటాయి. అవి ఒకటి నామమాత్రపు GDP, రెండవది రియల్ GDP. నామమాత్రపు GDP అనేది ద్రవ్యోల్బణానికి అనుగుణంగా సర్దుబాటు చేయబడినటువంటి ప్రస్తుత ధరల వద్ద అన్ని తుది వస్తువులు మరియు సేవల విలువనే మనం నామమాత్రపు జీడిపిగా వ్యవహరిస్తూ ఉంటాం. రెండవది రియల్ జీడిపి. ఈ రియల్ జీడిపి అనేది ఒక బేస్ ఇయర్ని ఉపయోగించి ద్రవ్యోల్బణానికి సర్దుబాటు చేయబడని వస్తువులు మరియు సేవల మొత్తాన్నే మనం రియల్ జీడిపిగా వ్యవహరిస్తూ ఉంటాం. ఈ నామమాత్రపు జీడిపి ఫీచర్స్ కనుక చూసుకున్నట్లయితే ఇందులో మనకి అవుట్పుట్ స్థిరంగా ఉన్నప్పటికీ ధరల మార్పులను ప్రతిబింబిస్తూ ఉంటుంది. సాధారణంగా ద్రవ్యోల్బణం కారణంగా వాస్తవ జీడిపి కంటే ఇది ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ రియల్ జీడిపి యొక్క ఫార్ములాను కనుక చూసుకున్నట్లయితే ఇందులో మనకి రియల్ జీడిపి ఈక్వల్ టు నామమాత్రపు జీడిపి బై ద్రవ్యోల్బణ కారకం వేస్తే మనకి రియల్ జీడిపి అనేది తెలుస్తుంది. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే నిజమైనటువంటి ఆర్థిక వృద్ధిని కొలుస్తూ ధరల మార్పులను లెక్కించడానికి ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. అయితే భారతదేశంలో ఉన్నటువంటి జీడిపిని కనుక చూసుకున్నట్లయితే 2015 సంవత్సరం జనవరిలో 2011-12 సంవత్సరాన్ని బేస్ ఇయర్గా తీసుకొని ఈ జీడిపిని లెక్కించడం జరుగుతూ ఉంటుంది. దీనికంటే ముందు 2004-2005 సంవత్సరాన్ని బేస్ ఇయర్గా తీసుకోవడం జరిగింది. ఈ లెక్కింపుల్లో కొన్ని మార్పులు అనేవి సంభవించాయి. అవి ఫ్యాక్టర్ కాస్ట్ వద్ద జీడిపిని ప్రాథమిక ధరల వద్ద స్థూల విలువ జోడింపుతో భర్తీ చేయడం జరిగింది. అంతేకాకుండా పరిశ్రమల వారీగా అంచనాల కోసం అంతర్జాతీయ పద్ధతులకు అనుగుణంగా ఇది అనేది ఉంటుంది. ఇకపోతే రెండవ ఆర్టికల్ విషయానికి వస్తే ఉద్యోగ భవిష్య నిధిపై ఇచ్చే వడ్డీని ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి 2024-25 గాను 8.25%గా కొనసాగించాలని ఈపీఎఫ్ఓ నిర్ణయించడం జరిగింది. ఈ ఆర్టికల్లో భాగంగా మనం ఈపీఎఫ్ఓ గురించి తెలుసుకుంటాం. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ EPFO అనేది ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ అండ్ ఇతర ప్రావిడెంట్ యాక్ట్ 1952 ప్రకారం ఉనికిలోకి వచ్చినటువంటి చట్టబద్ధమైన సంస్థ ఇది. ఇతర దేశాలతోటి ద్వైపాక్షిక సామాజిక భద్రత ఒప్పందాలను అమలు చేయడానికి కూడా ఈపీఎఫ్ఓ అనేది ఒక నోడల్ ఏజెన్సీగా పనిచేస్తూ ఉంటుంది. అంతేకాకుండా లబ్ధిదారుల యొక్క బేస్, వారు చేపట్టినటువంటి ఆర్థిక లావాదేవీల పరిమాణం రెండింటి పరంగా ఇది భారతదేశంలోని అతిపెద్ద సామాజిక భద్రతా సంస్థల్లో ఒకటిగా ఉంది. ఈ ఈపీఎఫ్ఓ అనేది భారత ప్రభుత్వ కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ ఆధీనంలో పనిచేస్తూ ఉంటుంది. ఇకపోతే మూడవ ఆర్టికల్ విషయానికి వస్తే ఇస్రో ఆదిత్య L1 యొక్క సోలార్ ఫ్లేర్ చిత్రాలను బహిర్గతం చేయడం జరిగింది. ఈ ఆర్టికల్లో భాగంగా మనం ఆదిత్య L1 machine గురించి తెలుసుకుంటాం. అదేవిధంగా లాంగ్ రేంజ్ పాయింట్స్ అంటే ఏమిటి, దీని తర్వాత ఆదిత్య L1 యొక్క లక్ష్యాలు అనేవి ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా ఈ మిషన్లో ఉపయోగించినటువంటి పేలోడ్స్ గురించి ఈ ఆర్టికల్లో భాగంగా మనం తెలుసుకోబోతున్నాం.
ఇప్పుడు ఆదిత్య L1 machine గురించి తెలుసుకుందాం. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో 2023 సెప్టెంబర్లో ప్రారంభించినటువంటి భారతదేశపు మొట్టమొదటి ప్రత్యేక సోలార్ అబ్జర్వేటరీ మిషనే ఈ ఆదిత్య L1. సూర్యుడిని ముఖ్యంగా కరోనాతో సహా దాని బాహ్య పొరలను అధ్యయనం చేయటం మరియు సౌర్య కార్యకలాపాలను అంతరిక్ష వాతావరణంపై వాటి ప్రభావాన్ని అర్థం చేసుకోవడమే ఈ మిషన్ యొక్క ముఖ్య లక్ష్యం. అయితే ఈ ఆదిత్య L1 లక్ష్యాలు ఏంటి అనేది కనుక మనం చూసుకున్నట్లయితే సూర్యుని యొక్క ఎగువ వాతావరణ పొరలను క్రోమోస్పియర్ లేదా కరోనా అని చెప్పి పిలవడం జరుగుతుంది. కరోనా బాహ్య పొర అయితే క్రోమోస్పియర్ దాని కింద అనేది ఉంటుంది. సూర్యుని కరోనా నుంచి ప్లాస్మా మరియు అంతరిక్ష అయస్కాంత క్షేత్రాల యొక్క పెద్ద బహిష్కరణలు అయినటువంటి కరోనల్ మాస్ ఎజెక్షన్లు పరిశీలించడం, సూర్యుడి ఉపరితలంపై ఉష్ణోగ్రత కేవలం 5500 డిగ్రీల సెల్సియస్ ఉన్నప్పుడు సూర్యుడి యొక్క అంత ప్రకాశవంతమైనటువంటి కరోనా మిలియన్ డిగ్రీల సెల్సియస్ వేడిగా ఎందుకు ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. సౌరగాలికి దారితీసే సూర్యునిపై కణాల త్వరణం వెనుక ఉన్నటువంటి కారణాలను తెలుసుకోవడానికి శాస్త్రవేత్తలకు సహాయపడడానికి సూర్యుని నుంచి కణాల నిరంతర ప్రవాహం అనేది లక్ష్యంగా ఈ ఆదిత్య L1 అనేది పనిచేస్తూ ఉంటుంది. అయితే ఇందులో ఉన్నటువంటి లాంగ్ రేంజ్ పాయింట్స్ కనుక మనం చూసుకున్నట్లయితే ఏదైనా రెండు ఖగోళ వ్యవస్థల మధ్య L1 నుంచి L5 వరకు 5 లాంగ్ రేంజ్ బిందువులు అనేవి ఉంటాయి. ఈ స్థానాల్లో ఖగోళ వస్తువులు గురుత్వాకర్షణ శక్తి ఒక చిన్న మూడో వస్తువును కక్షలో ఉంచడానికి అవసరమైనటువంటి కేంద్ర బలానికి సమానంగా అనేవి ఇవి ఉంటాయి. అయితే ఇందులో ఉన్నటువంటి పేలోడ్స్ని కనుక చూసుకున్నట్లయితే ఇందులో మనకి విజిబుల్ ఎమిషన్ లైన్ కరోనాగ్రాఫ్ అనేది ఉంటుంది. దీని తర్వాత సోలార్ అల్ట్రావైలెట్ ఇమేజింగ్ టెలిస్కోప్ అనేది ఉంటుంది. అంతేకాకుండా Aditya solar wind particle experiment అనేది ఉంది. దీని తర్వాత solar high energy particle experiment అనేవి ఈ మిషన్లో పేలోడ్స్గా అనేవి ఉన్నాయి. ఇకపోతే నాలుగవ ఆర్టికల్ విషయానికి వస్తే ఇజ్రాయెల్ హమాస్ మధ్య గాజా కాల్పుల విరమణ ఒప్పందానికి సంబంధించి రెండో దశ చర్చలు కైరోలో ప్రారంభమయ్యాయి. తొలి దశ కాల్పుల విరమణ శనివారంతో ముగియనున్న నేపథ్యంలో ఈ చర్చలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. ఈ ఆర్టికల్లో భాగంగా ఇజ్రాయెల్ గురించి తెలుసుకోబోతున్నాం, అదేవిధంగా హమాస్ గురించి, దీని తర్వాత ఇజ్రాయెల్ హమాస్ సంఘర్షణలో ఉన్నటువంటి కీలక సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, దీని తర్వాత ఇటీవలి పరిణామాలు అంటే 2025 సంవత్సరానికి కాను కాల్పుల విరమణ ఒప్పందం అనేది ఏ విధంగా ఉందనేది ఈ ఆర్టికల్లో భాగంగా మనం తెలుసుకోబోతున్నాం. 1948వ సంవత్సరంలో ఒక మధ్య ప్రాచ్య దేశం యూదు రాజ్యంగా స్థాపించబడింది. దీనికి లెబనాన్, సిరియా, జోర్డాన్, ఈజిప్ట్ మధ్యధరా సముద్రం సరిహద్దులుగా అనేవి ఉన్నాయి.
దీని యొక్క రాజధాని జెరూసలేం. అయితే ఇది అధునాతన సైనిక సాంకేతిక పరిజ్ఞానం మరియు ఆర్థిక శక్తికి ఇది ప్రసిద్ధి చెందింది. ఇప్పుడు హమాస్ గురించి తెలుసుకుందాం. 2007 నుంచి గాజా స్ట్రిప్ను పరిపాలిస్తున్నటువంటి పాలస్తీనా సున్నీ ఇస్లామిక్ రాజకీయ మిలిటెంట్ సంస్థగా ఈ హమాస్ అనేది ఉంది. Israel, United States, European Union మరియు అనేక ఇతర దేశాలు దీనిని ఉగ్రవాద సంస్థగా ప్రకటించాయి. పాలస్తీనా దేశాన్ని స్థాపించడమే లక్ష్యంగా ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా సాయుధ ప్రతిఘటనలో ఇది పాల్గొంటూ ఉంటుంది. ఇప్పుడు గాజా స్ట్రిప్ గురించి తెలుసుకుందాం. మధ్యధరా సముద్రం వెంబడి ఇజ్రాయెల్ మరియు ఈజిప్ట్ సరిహద్దులుగా ఉన్న తీర ప్రాంతమే ఈ గాజా స్ట్రిప్. ఇది 2007 సంవత్సరం నుంచి హమాస్ ఆధీనంలో ఉంది. అయితే ఇజ్రాయెల్ హమాస్ సంఘర్షణలో ఉన్నటువంటి కీలక సమస్యలు ఏంటనేది గనక చూసుకున్నట్లయితే, పాలస్తీయన్లు వాదిస్తున్నటువంటి గాజా స్ట్రిప్, వెస్ట్ బ్యాంక్, తూర్పు జెరూసలేం ప్రాంతాలపై దృష్టి సారించి ఇజ్రాయెల్ 2007 నుంచి గాజాపై దిగ్బంధాన్ని కొనసాగిస్తూ దాని యొక్క సరిహద్దులను అదేవిధంగా దాని వనరులను నియంత్రిస్తూ ఉంది. ఇప్పుడు ఇటీవలి పరిణామాలు అంటే 2025 సంవత్సరానికి కాను జరిగినటువంటి కాల్పుల విరమణ ఒప్పందం గనక చూసుకున్నట్లయితే ఇందులో అమెరికా, ఐరాస వంటి అంతర్జాతీయ దేశాల మధ్యవర్తిత్వం అనేది జరిగింది. ఇందులో భాగంగా ఇజ్రాయెల్ బందీలను హమాస్ విడుదల చేస్తుంది. అదేవిధంగా ఇజ్రాయెల్ పాలస్తీనా ఖైదీలను విడుదల చేస్తూ ఉంటుంది. దీనివల్ల గాజాకు అనేది మెరుగైన మానవతా సహాయం అనేది అందుతుంది. దీంతోపాటు మధ్యప్రాచ్యంలో ఉన్నటువంటి ప్రాంతీయ సుస్థిరతపై దీని యొక్క ప్రభావం చూపటంతో పాటు ఇందులో అమెరికా, యూరోపియన్ యూనియన్, అరబ్ దేశాల వంటి ప్రపంచ శక్తులు అనేవి ఇందులో పాల్గొంటున్నాయి. ఇకపోతే ఐదవ ఆర్టికల్ విషయానికి వస్తే ఈ ఏడాదిలో జనవరిలో కీలక మౌలిక రంగాల వృద్ధి 4.6%కి పుంజుకుంది. 2024 జనవరిలో వృద్ధి అనేది 4.2%గానే ఉంది. 2024 డిసెంబర్ వృద్ధి అనేది 4.8%తో పోలిస్తే మాత్రం కాస్త ఇది తగ్గింది. బొగ్గు, ముడి చమురు, సహజ వాయువు, శుద్ధి ఉత్పత్తులు, ఎరువులు, ఉక్కు, సిమెంట్, విద్యుత్ ఈ 8 రంగాలకు కీలక మౌలిక రంగాలుగా వ్యవహరిస్తారు. బొగ్గు ఉత్పత్తి 2024 జనవరిలో 10.6% కాగా ఈ జనవరిలో 4.6% తగ్గింది. ఉక్కు ఉత్పత్తి వృద్ధి అనేది 9.2% నుంచి 3.7%కి, విద్యుత్ వృద్ధి అనేది 5.7% నుంచి 1.3%కి క్షీణించడం జరిగింది. అంతేకాకుండా రిఫైనరీ ఉత్పత్తులు అనేవి 8.3, అదేవిధంగా ఎరువులు 3%, సిమెంట్ ఉత్పత్తి అనేది 14.3%గా వృద్ధి సాధించడం జరిగాయి. ఈ ఆర్టికల్లో భాగంగా అసలు కోర్ సెక్టార్ గ్రోత్ అంటే ఏంటి, ఇందులో ఉన్నటువంటి 8 ప్రధాన పరిశ్రమల సూచి ICI గురించి తెలుసుకోబోతున్నాం. దీని తర్వాత దీని యొక్క ఆర్థిక ప్రభావం అనేది ఏ విధంగా ఉంటుందనేది ఈ ఆర్టికల్లో భాగంగా మనం తెలుసుకోబోతాం. కోర్ సెక్టార్ గ్రోత్ ఆర్థిక వ్యవస్థ యొక్క కోర్ సెక్టార్లు ఆర్థిక వ్యవస్థపై ప్రధాన ప్రభావాన్ని చూపే కీలక పరిశ్రమలను సూచిస్తూ ఉంటాయి.
భారతదేశంలో ఎనిమిది ప్రధాన రంగాలు వివిధ ఇతర పరిశ్రమలను మొత్తం పారిశ్రామిక వృద్ధిని గణనీయంగా ప్రభావితం చేస్తూ ఉంటాయి. అయితే భారత ఆర్థిక వ్యవస్థలో మొత్తం మనకి 8 కీలక రంగాలు అనేవి ఉన్నాయి. అవి విద్యుత్, ఉక్కు, రిఫైనరీ ఉత్పత్తులు, ముడి చమురు, బొగ్గు, సిమెంట్, సహజ వాయువు, అదేవిధంగా ఎరువులు అనేవి 8 ప్రధాన రంగాలుగా సూచిస్తూ ఉంటారు. పారిశ్రామిక వృద్ధికి కొలమానమైనటువంటి పారిశ్రామికోత్పత్తి సూచీలో ఈ 8 రంగాలు సంయుక్తంగా 40.27% భాగస్వామ్యం వహిస్తూ ఉన్నాయి. 8 ప్రధాన పరిశ్రమల సూచీను వాణిజ్య మరియు పరిశ్రమల మంత్రిత్వ శాఖకు చెందినటువంటి Department for Promotion of Industry and Internal Trade పరిధిలోని ఆర్థిక సలహాదారు కార్యాలయం నెలవారీగా దీన్ని లెక్కించడం జరుగుతూ ఉంటుంది. అయితే వ్యక్తిగతంగా, సామూహికంగా ప్రధాన పరిశ్రమల ఉత్పత్తి పనితీరును ఐసిఐ సూచిస్తూ ఉంటుంది. ఈ రంగాలు పారిశ్రామిక పనితీరును నడిపించడంతో పాటు మొత్తం ఆర్థిక అభివృద్ధిపై గణనీయమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. ఇప్పుడు 8 ప్రధాన పరిశ్రమల సూచి గురించి తెలుసుకుందాం. ఇందులో మనకి వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖకు చెందినటువంటి Department for Promotion of Industry and Internal Trade పరిధిలోని ఆర్థిక సలహాదారు కార్యాలయం ద్వారా దీన్ని లెక్కిస్తూ ఉంటారు. దీనిని వ్యక్తిగతంగా మరియు సామూహికంగా ప్రధాన పరిశ్రమల ఉత్పత్తి పనితీరును ఇది ప్రతిబింబించడంలో ఇది ప్రధాన పాత్ర అనేది పోషిస్తూ ఉంటుంది. అయితే ఈ ఆర్థిక ప్రభావం అనేది ఏ విధంగా ఉంటుంది కనుక చూసుకున్నట్లయితే ఈ రంగాలు ఇతర పరిశ్రమలను ప్రభావితం చేస్తూ ఉంటాయి. అంతేకాకుండా పారిశ్రామిక పనితీరు మరియు మొత్తం ఆర్థిక అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తాయి. ఈ పారిశ్రామిక వృద్ధికి కొలమానమైనటువంటి పారిశ్రామికోత్పత్తి సూచీలో ఈ 8 రంగాలు సంయుక్తంగా 40.27%గా భాగస్వామ్యం అనేది వహిస్తూ ఉన్నాయి. ఇకపోతే ఆరవ ఆర్టికల్ విషయానికి వస్తే అంతరిక్షంలో 2 ఉపగ్రహాల అనుసంధానికి అంటే డాకింగ్కి ఉద్దేశించినటువంటి స్పేడెక్స్ ప్రయోగాలను మార్చి 15 నుంచి పునఃప్రారంభిస్తున్నట్లు భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో చైర్మన్ వి నారాయణ్ తెలపడం జరిగింది. ఈ ఆర్టికల్లో భాగంగా మనం స్పాడెక్స్ మిషన్ అంటే ఏంటి, ఈ మిషన్ యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఈ మిషన్ వివరాలు, అదేవిధంగా దీని యొక్క ద్వితీయ లక్ష్యాలు అనేవి ఏ విధంగా ఉంటాయి, ఈ డాకింగ్ మెకానిజం గురించి ఇందులో భాగంగా మనం తెలుసుకోబోతున్నాం. స్పాడెక్స్ అంటే స్పేస్ డాకింగ్ టెక్నాలజీపై పట్టు సాధించడంపై దృష్టి సారించినటువంటి భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో ప్రారంభించిన మిషనే ఈ స్పాడెక్స్. ఇది భూమి చుట్టూ కక్షలో ఉన్నప్పుడు 2 ఉపగ్రహాలు డాక్ మరియు అన్డాక్ సామర్థ్యాన్ని ప్రదర్శించడం ఈ మిషన్ యొక్క ముఖ్య లక్ష్యం. ఈ మిషన్ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే ఇన్స్పేస్ డాకింగ్ టెక్నాలజీ భవిష్యత్ అంతరిక్ష కార్యకలాపాలకు, ముఖ్యంగా ఉపగ్రహ సర్వీసింగ్ మరియు అంతరిక్ష కేంద్రాల నిర్మాణానికి కీలకంగా ఈ మిషన్ అనేది పనిచేయబోతుంది. అంతరిక్షంలో డాకింగ్ స్పేస్ క్రాఫ్ట్లను విడిగా ప్రయోగించిన తరువాత అనుసంధానం చేయడానికి ఇది అనుమతిస్తూ ఉంటుంది. ఇది మరింత సంక్లిష్టమైన దీర్ఘకాలికమైనటువంటి అంతరిక్ష పనులకు వీలు కల్పిస్తూ ఉంటుంది. ఈ సాంకేతిక పరిజ్ఞానం అనేది భారతదేశం యొక్క ప్రణాళికాబద్ధమైనటువంటి అంతరిక్ష కేంద్రమైన భారత్ అంతరిక్ష స్టేషన్ నిర్వహణలో అంతర్భాగంగా ఉంది. ఈ కక్ష వివరాలకు వెళ్తే ఇందులో మనకి చేజర్, టార్గెట్ అనే రెండు ఉపగ్రహాలను 470 కిలోమీటర్ల వెడల్పు గల వృత్తాకార కక్షలోకి 55 డిగ్రీల వంపుతోటి ప్రవేశపెట్టనున్నారు. ఈ ఉపగ్రహాలు సుమారు 66 రోజుల స్థానిక కాలచక్రాన్ని అనుసరిస్తూ ఉంటాయి. ఇందులో ఈ ఉపగ్రహాల విషయానికి వస్తే ఈ ఉపగ్రహాల్లో ఉన్నటువంటి వ్యోమనౌక బరువు అనేది సుమారు 220 కేజీలు అనేది ఉంటుంది. ఇందులో మనకి చేజర్, టార్గెట్ ఉపగ్రహాలు డాకింగ్ విన్యాసాలను ప్రదర్శించడమే ఈ మిషన్ యొక్క ప్రాథమిక లక్ష్యం. ఇప్పుడు డాకింగ్ మెకానిజం గురించి తెలుసుకుందాం. డాకింగ్ మెకానిజం అనేది తక్కువ ప్రభావ డాకింగ్ వ్యవస్థ. అంటే ఇది దీని యొక్క అప్రోచ్ వెలాసిటీ అనేది 10 మిల్లీమీటర్ పర్ సెకండ్ క్రమంలో ఉంటుంది. దీని తర్వాత ఆండ్రోజెనిస్ అంటే డాకింగ్ వ్యవస్థలు space craft, chaser and target రెండింటికి సమానంగా ఉంటాయి. మరియు ఇది పెరిఫెరల్ డాకింగ్ సిస్టమ్ను పోలి ఉంటుంది. అంటే మానవ మిషన్ల కోసం ఇతర ఏజెన్సీలు ఉపయోగించే ఇంటర్నేషనల్ డాకింగ్ సిస్టమ్ స్టాండర్డ్ను ఇది పోలి ఉంటుంది. దీని యొక్క మెకానిజం అనేది చాలా చిన్నగా ఉంటుంది. డాకింగ్ అప్రోచ్ పారామీటర్లను ధృవీకరించడానికి మరియు ఖరారు చేయడానికి డాకింగ్ కైనమాటిక్స్ యొక్క హార్డ్వేర్ మరియు సాఫ్ట్వేర్ సిమ్యులేషన్ పరీక్షించడానికి ఇందులో బహుళ బెడ్లను ఏర్పాటు చేయడం జరిగింది. మరికొన్ని కొత్త అంశాలతోటి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.